కాంగ్రెస్ హయాంలో సాగు, తాగు నీటి కోసం ఉద్యమం చేయాల్సిన పరిస్థితి నెలకొందని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కాళేశ్వరం కూలిపోయిందని అబద్ధపు ప్రచారం చేసి గోదావరిని ఎండబెడుతున్నారని ఆయన విమర్శించారు. గోదావరి కన్నీటి గోస పేరుతో పాదయాత్ర చేపట్టినట్లు చందర్ తెలిపారు. గోదావరి నుంచి కొండ పోచమ్మ సాగర్ వరకు పాదయాత్ర చేయడం జరుగుతుందన్నారు. నీళ్లు లేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని మండిపడ్డారు. కేసీఆర్ మిషన్ భగీరథ, మిషన్ కాకతీయతో తాగునీరు, సాగునీరు అందించడం జరిగిందన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం సాగినటువంటి ఈ యొక్క ఉద్యమంలో తెలంగాణ ఉద్యమ మహానాయకుడు కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో నీటి సమస్య ఉండకూడదని, ప్రజలు నీళ్లు లేక పొలాలను పండించుకోలేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు నీళ్లు లేక. నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భంలో ఇదే ఐదేళ్ల పాటు అక్కడ పడవల పోటీలు నిర్వహించడం, ఈ గోదావరిలో మూడు వందల అరవై ఐదు రోజులు నిండు కుండలాగా ఉండేది. గ్రౌండ్ లెవెల్ వాటర్ కానీ అక్కడ ఉన్నటువంటి స్థానికులకు తాగునీరు కోసం కానీ చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు మా రామగుండం నియోజకవర్గంలో తాగడానికి సింగరేణి క్వార్టర్లకు పది రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర